Hello అందరికీ, welcome to Riya's kitchen. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పెసర పొంగనాలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందు ముందుగానే పెసర్లు ఒకరోజు ముందే నానబెట్టేసి పిండి చేసి పెట్టుకున్నానండి. ఆ పిండిని ఆ పిండిలో జీలకర్ర, మెంతులు, పెసర్లు మిక్సీ చేసి పెట్టుకున్నానండి. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకున్నాను, ఉప్పు, కారం వేసుకున్నాను. ఇప్పుడు ఎగ్ వేసుకుంటున్నానండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని ఈ లోపల పొంగనాలు పొంగనాలు ప్యాన్ని వేడి చేసుకుందామండి. వేడి చేసుకుని దాంట్లోకి ఆయిల్ పోసుకుని దాంట్లోకి పొంగనాలు వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కాగనిద్దామండి. మూత పెడితే లోపల కూడా ఉడికిద్ది కాబట్టి మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇవి ఉడికేలోపు మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మర్చిపోకండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా ఈ పొంగనాలు ఎంతమందికి ఇష్టం, పెసర పప్పుతో ఎంతమంది ట్రై చేశారు ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఇట్లా నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండండి. మూత పెట్టడం అయితే మర్చిపోకండి. నేను ఫస్ట్ వాయిలో మూత పెట్టలేదు, అందుకని ఇట్లా వస్తుంది. ఇంకా తర్వాత మూత పెట్టుకుని చెయ్యండి. ఇట్లా నెమ్మదిగా ఒక్కొక్కటి తిప్పుకొని ఫ్రై చేసుకోవడమే. పొంగనాలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ తిప్పుకోవడం అయితే సరిగ్గా రాలేదండి. పొంగనాలు వేసేటప్పుడు మొదటి వాయి అయితే చెడిపోతుందండి, అది కామన్గా జరుగుతుంది. సెకండ్ వాయి నుండి మంచిగా వస్తాయి, ఎందుకంటే పెనం హీట్ అవన్నీ మంచిగా ఉండాలి కాబట్టి పొంగనాలకి సెకండ్ వాయి నుండి బాగా వస్తుందండి. ఫస్ట్ వాయి అయితే చెడిపోతుంది. ఇదిగోండి సెకండ్ వాయి చూసారా నాకు ఎట్లా వస్తుందో. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి మూత పెట్టుకుని. అట్లా లోపల కూడా ఉడకడం కోసం మనం మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఇట్లా ఒక్కొక్కటి తిప్పుకుంటూ ఉండాలి. దీంట్లోకి పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ చేసుకుని చక్కగా పొంగనాలు ఎంజాయ్ చేస్తూ తినేయడమేనండి. ఎగ్ వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో మరి కామెంట్లో చెప్పండి. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇంతేనండి, పొంగనాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.